హాయ్ అండి, hello, welcome back to Bhargavi teluguinti vantallu and vlogs. Friends, ఈరోజు మీకు చూపించబోయే వ్లాగ్ వచ్చేసి srikalahasti temple vlog అండి. మేము లాస్ట్ వ్లాగ్లో వచ్చేసి తిరుపతి వెళ్ళామని చెప్పాం కదా. తిరుపతి టూర్ కంప్లీట్ అయిపోగానే srikalahasti కి అయితే బయలుదేరాము. మేము వచ్చేసి బస్ జర్నీ ద్వారా మేము srikalahasti కి అయితే చేరుకున్నామండి. తిరుపతి నుంచి srikalahasti కి అయితే 1 అవర్ పడుతుంది. అలాగే రైలు మార్గం ద్వారా కూడా మనం srikalahasti కి రావచ్చు. srikalahasti లో రైల్వే స్టేషన్కి టెంపుల్కి వచ్చేసి 4 కిలోమీటర్స్ అలా ఉంటుందండి. బస్ స్టాండ్కి అయితే చాలా దగ్గరగా ఉంటుంది టెంపుల్ వచ్చేసి. అలాగే ఇక్కడ వచ్చేసి srikalahasti లో వచ్చేసి దేవస్థానం రూములు అయితే ఎలాంటివి ఏమి ఉండవండి. ఓన్లీ ప్రైవేట్ రూమ్సే ఉంటాయి. మనకి నచ్చినట్టుగా మన రూమ్స్ అనేవి రేట్లను బట్టి రూమ్స్ అయితే ఉంటాయి. మనం చూసి మాట్లాడుకోవాలి. వాళ్ళైతే రేట్స్ అయితే చాలా విపరీతంగా చెప్తారు. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది రూమ్స్ రేట్ అయితే. అలాగే ఇక్కడ లోపల వచ్చేసి లాకర్స్ కూడా ఉంటాయండి. వసతి గృహం కూడా ఉంటుంది టెంపుల్ లోపల.
టెంపుల్ లోపల వచ్చేసి సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. మనం సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి లాకర్స్ కానీ లేకపోతే ఎలాంటి సమాచారమైనా మనం అడిగితే వాళ్ళైతే సమాచారం ఇస్తారు. ఇక్కడ వచ్చేసి మేమైతే 4వ గేట్ నుంచి అయితే లోపలికి వెళ్తున్నామండి. టెంపుల్ వచ్చేసి చాలా పెద్దది, 4 గేట్లు అయితే ఉంటాయి. మా రూమ్కి 4వ గేట్ అయితే కొంచెం దగ్గరగా ఉందండి. మేము 4వ గేట్ ద్వారా అయితే లోపలికి వెళ్తున్నాము. టెంపుల్ వచ్చేసి చాలా అంటే చాలా పెద్దదండి. ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంటుంది.
ఈ టెంపుల్కి దగ్గరలోనే స్వర్ణముఖి నది కూడా ఉంటుందండి. మనం టెంపుల్కి వచ్చేటప్పుడు బస్ స్టాండ్ నుంచి టెంపుల్కి వచ్చేటప్పుడు మనకు అవపడుతుంది. అటు ఇటు, అటు నది ఇటు టెంపుల్ ఉంటుంది. మధ్యలో వచ్చేసి రోడ్డు ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి స్వర్ణముఖి నది కూడా. అలాగే ఈ టెంపుల్కి వచ్చేసి కోనేరు కూడా ఉంటుంది. ఇక్కడ స్వామివారు వచ్చేసి పంచభూతాలలో ఒకటైన వాయులింగంగా పేర్కొంటారండి. అలాగే ఇక్కడ వచ్చేసి కాళహస్తీశ్వర స్వామి వచ్చేసి స్వయంభూ లింగం అండి. ఈ కాళహస్తిని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. చాలా అంటే చాలా ఫేమస్ అండి srikalahasti. అలాగే ఇక్కడ వచ్చేసి రాహుకేతు కూడా చాలా పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఎవరికైనా సరే ఏమన్నా దోషాలు ఉన్నా ఇక్కడికి వచ్చి పూజలు అయితే చేసుకొని వెళ్తారు. చాలా అంటే చాలా ఫేమస్ అన్నట్టు ఇక్కడైతే. అలాగే ఇక్కడ స్వామివారితో పాటు అమ్మవారు కూడా ఉంటుంది. జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు అయితే లోపల మనం దర్శించుకోవచ్చు అండి. ఈ లాకర్స్ వచ్చేసి మనం ఫోన్స్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదా మన రూమ్స్ లో అయినా పెట్టుకొని రావచ్చు అండి. మేమైతే ఇక్కడ లోపల లాకర్ లోపల అయితే పెట్టేసాము ఫోన్ అనేది. పైన ఇక్కడ శివుడు పార్వతులు ఉన్నాయి కదా, అక్కడ వచ్చేసి పైన కొండ పైన ఉంటుంది. అక్కడ వచ్చేసి భక్త కన్నప్ప శివాలయము అని చెప్పేసి అని ఉంటుందండి. పైన కూడా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక మేమైతే అక్కడ పైకి వెళ్ళలేదు, మామూలుగా కిందనే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి అద్దాల మేడ అన్నట్టు మామూలుగా ఇక్కడ స్వామివారు ఉంటారు. స్వామివారిని లోపల స్వామివారు ఉంటారు. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అద్దాల మేడ ఉంటుంది. అద్దాల మేడలో వచ్చేసి మామూలుగా స్వామివారు ఉంటారు. మనం చూడాలి అనుకుంటే లోపలికి వెళ్ళి చూసుకొని రావచ్చు.
అలాగే ఇక్కడ రావుకేతు పూజలు కూడా వాటి రేటును బట్టి జరుగుతాయండి. 1500, 2500, అలాగే 5000, 500, 750 అలా జరుగుతూ ఉంటాయి. మన రేటును బట్టి అలా మనం వెళ్ళి పూజలు చేయించుకోవచ్చు. ఏ పూజ అయినా సరే అదే పూజ అండి. ఏ టికెట్ అయినా సరే అదే పూజ చేస్తారు. కానీ కొంచెం దగ్గర నుంచి చేస్తారు అనేది అయితే ఉంటుంది. అలాగే మేమైతే ఇక్కడ ఇక మొత్తం దర్శనం చేసుకొని బయటకైతే వస్తున్నాము. మేము వచ్చిన టైంకి అయితే అన్నదానం జరుగుతుందండి. వాళ్ళు చెప్తారు, మనం పూజ అయిపోగానే ఇక్కడ అన్నదానం ఉంటుంది, తినేసి వెళ్ళండి అని అయితే చెప్తారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఉంటాయి కదండి చీరలు, ఆ చీరలు కూడా ఇక్కడైతే వేలం పాట వేస్తారు. మనకు కావాలనుకుంటే మనం ఇక్కడ కొనుక్కొని వెళ్ళొచ్చు. పట్టు చీరలు, కాటన్ చీరలు, అలా అమ్మవారి చీరలు అయితే ఇక్కడ వేలం పాటలు అయితే వేస్తారు. ఇక్కడ అన్నదానానికి అయితే టికెట్ అయితే మేము ఏమీ తీసుకోలేదండి. టికెట్ అయితే ఏమీ ఉండదు, ఫ్రీ అన్నదానం అన్నట్టు. చాలా అంటే చాలా బాగుంటుందండి అన్నదానం అయితే. లోపల దర్శనం చేసుకునేటప్పుడు మనకి దక్షిణామూర్తి అమ్మవార్లు చాలా మంది ఉంటారండి. మనకి ఇండియాలో ఏవే దేవుళ్ళు ఉంటాయో అక్కడ లోపలైతే అన్ని దేవుళ్ళు చూపిస్తారు. శివుడు కూడా ఇండియాలో ఏమేమి ఉంటాయో అక్కడైతే చూపిస్తారండి. అలాగే మనం దర్శనం చేసుకునేటప్పుడు అమ్మవారి శిఖరం అని కూడా బోర్డు ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడండి. అక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి శిఖరము, అలాగే స్వామివారి శిఖరము చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ చిన్న చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా అదైతే చూడండి. ఇక్కడ వచ్చేసి మేమైతే 12:30కి అలా భోజనానికి అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చేసి అరిటాకులు అయితే వడ్డిస్తున్నారు. చాలా అంటే చాలా బాగుందండి. ఫుడ్ కూడా చాలా బాగుంది. మేమైతే గింత కూడా ఏమీ వదిలిపెట్టుకోకుండా నీట్గా తినేసాము పెట్టిందంతా. అంతేగాని మనం ఎక్స్ట్రాగా అయితే పెట్టించుకోవద్దు, మనం తినేంతనే పెట్టించుకోవాలి. ఎందుకంటే చాలా మంది వచ్చి తింటుంటారు కదా, అలా మనం కొంచెమే పెట్టించుకోవాలి. ఇక్కడ వచ్చేసి చక్కెర పొంగలి అయితే స్వీట్ పెడుతున్నారండి. తర్వాత వచ్చేసి క్యాబేజీ ఆలు కర్రీ అయితే పెట్టేశారు. తర్వాత ఒక చట్నీ, అలాగే మామూలుగా వచ్చేసి రసము, ఇంకోటి వచ్చేసి సాంబార్ అయితే పెట్టారు. తర్వాత వైట్ రైస్ మనకు కావాలనుకుంటే మళ్ళీ వచ్చి వాళ్ళు పెడతారండి. మనకు కావాల్సినంతే మనం పెట్టించుకోవాలి. అలాగే టెంపుల్ లోపల వచ్చేసి పాతాళ గణపతి అయితే ఉంటారండి. మనం స్వామివారి దర్శనానికి లైన్లో నిలబడ్డప్పుడు అక్కడైతే క్యూ లైన్లో ఉన్నప్పుడైతే పాతాళ గణపతి అయితే దర్శనమిస్తారు. తప్పకుండా వెళ్ళి చూడండి. కొంచెం దగ్గరగా ఉన్నప్పుడే పాతాళ గణపతి కనబడుతుంది, దూరంగా ఉంటే కొంచెం కనబడదండి. ఎందుకంటే లోపల ఉంటుంది కదా, మనకి కొంచెం దూరంగా ఉన్నప్పుడే కనబడుతుంది. తప్పకుండా అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది.
ఆలయం దగ్గర వచ్చేసి పెద్ద చెట్టు అయితే అవుపడుతుందండి. దాని చుట్టూరు కూర్చోవచ్చు, చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది ఆ చెట్టు దగ్గర కూర్చుంటే. అలాగే వచ్చేసి రాహుకేతుల పూజకైతే ఎలాంటిది ఏమీ తీసుకురానవసరం లేదండి. వాళ్ళు టికెట్ ఇస్తే టికెట్ ద్వారానే మొత్తం వాళ్ళే ఇచ్చేస్తారు, ఏమీ అవసరం లేదు. అలాగే ఇక్కడ srikalahasti కి ఆ పేరు ఎలా వచ్చిందంటే, శ్రీ అంటే సాలీడు అండి, కాల అంటే పాము, అలాగే హస్తి అంటే ఏనుగు. ఈ మూడు కలిపి శివుడికి పూజ చేసేవి. అలా శివుడు మెచ్చి వీటికి మోక్షం అయితే ఇస్తారండి. అలా srikalahasti అనే పేరైతే వచ్చింది. ఈ srikalahasti వచ్చేసి కలంకారీకి అయితే చాలా అంటే చాలా ఫేమస్ అండి. కలంకారీ వస్తువులు, శారీస్ కానీ పర్సెస్ కానీ ఇలా చాలా అంటే చాలా ఫేమస్ srikalahasti అయితే. వచ్చిన వాళ్ళైతే తప్పకుండా షాపింగ్ అయితే చేసుకొని వెళ్ళండి ఇక్కడ కలంకారీ షాపింగ్స్ అయితే. ఇక తర్వాత మేము భోజనం చేసిన తర్వాత ఇక్కడ ప్రసాదం తీసుకోవడానికి అయితే వచ్చాము. లడ్డు అండ్ పులిహోర బాగుంటుందండి. లడ్డు కూడా srikalahasti లడ్డు చాలా బాగుంటుంది. అలాగే పులిహోర కూడా చాలా బాగుందండి. తర్వాత మా రూమ్ వచ్చేసి చాలా దగ్గర అన్నట్టు. ఇంకా అలాగే కొంచెం మేము అటు ఇటు తిరిగేసి ఇంకైతే వెళ్ళేసాము. ఇక్కడ వచ్చేసి ఒక లడ్డు 10 రూపీస్ అండి, పులిహోర వచ్చేసి 20 రూపీస్ అన్నట్టు. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ప్రసాదం తీసుకొని వెళ్ళండి. ఇక్కడ వచ్చేసి మ్యాంగోస్ ఉన్నాయి కదా, ఇవైతే చాలా బాగుంటాయండి. అలాగే వీళ్ళు మజ్జిగ కూడా అమ్ముతున్నారు అన్నట్టు, చాలా బాగుంటుంది. మ్యాంగోస్ అయితే అలా కోసి ఉప్పు కొంచెం కారం వేస్తారు కదా, చాలా బాగుంటుందండి. ఇక అలాగనే కొంచెం మామూలుగా చూసి వెళ్దామని చెప్పేసి అని ఇక్కడ షాప్ బొమ్మలది అయితే షాపింగ్ అయితే చూస్తున్నాము. కానీ రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి, చాలా అంటే చాలా టూ మచ్ అన్నట్టు. తిరుపతితో పోలిస్తే srikalahasti షాపింగ్స్ అయితే ఎక్కువ రేట్లు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మనం పూజా గదిలో ఉపయోగించే దేవుడి సామాను, అలాగే ఇంకా పాలు పొంగించుకోవడానికి గిన్నెలు, ఇవైతే చాలా బాగున్నాయండి. srikalahasti నుంచి వెళ్ళేటప్పుడు మనం ఒక వస్తువు ఏదైనా సరే కొనుక్కొని వెళ్ళాలి అని అంటారు. నాకు తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలిసిందండి. ఏదో చిన్న వస్తువు అయినా సరే మన ఇంటికైతే తీసుకొని వెళ్ళాలి అంట. మీలో ఎంతమందికి తెలుసండి ఈ విషయం అయితే? మేమైతే ఒక వస్తువు తీసుకొని వచ్చేసాము. ఇక మేము వచ్చేసిన తర్వాత ఇక డైరెక్ట్గా రూమ్కి అయితే వెళ్ళి కొంచెంసేపు అక్కడ రెస్ట్ తీసుకొని అయితే మళ్ళీ ఈవినింగ్ పూట అయితే గుడికి వచ్చేసామండి. మేము నైట్ వచ్చేసి 7:30 8కి అయితే మళ్ళీ టెంపుల్కి అయితే బయలుదేరామండి, దర్శనం చేసుకుందామని చెప్పేసి అని. లోపడైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. టెంపుల్ లోపడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. టెంపుల్ నైట్ వ్యూ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లైటింగ్స్ తోటి చాలా బాగుంటుంది. షాపింగ్స్ కూడా, కానీ షాపింగ్ చేసుకునేటప్పుడు మనం చూసి మాట్లాడుకోవాలి, విపరీతమైన రేట్లు అయితే ఉంటాయి.
దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ అన్నప్రసాదానికి అయితే వెళ్ళాము. ఇక్కడ భోజనం వచ్చేసి 12 నుంచి అలాగే 3:30, 4 వరకు అయితే భోజనం పెడతారండి. మార్నింగ్ వచ్చేసి ఏమన్నా టిఫిన్ లాంటిది, ఈవినింగ్ కూడా ఏమన్నా టిఫిన్ లాంటిది అయితే పెడతారు. మేము ఈ నైట్ వెళ్ళేసరికి ఇక్కడ ఉప్మా అయితే పెట్టేశారండి. ఉప్మా పెడుతున్నారు. ఇక తినేసి వెళ్దామని చెప్పేసి అని మేమైతే అక్కడే తిన్నాము. ఇక్కడ వచ్చేసి టెంపుల్ కి ఆపోజిట్ మండపం ఉంటుందండి. ఆ మండపంలో వచ్చేసి భజనలు అయితే చేస్తూ ఉంటారు. తిరుపతిలో ఎలా చేస్తారో భజనలు వచ్చేసి ఇక్కడ కూడా అలానే భజనలు చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మీకు చెప్పాను కదండి పిఆర్ఓ ఆఫీస్ అని చెప్పేసి అని, ఇదే అన్నట్టు పిఆర్ఓ ఆఫీసు. ఇక్కడికి వచ్చి మనకి ఎలాంటి సమాచారం అయినా అడిగితే వీళ్ళు సమాచారం చెప్తూ ఉంటారు. చూసారు కదండి, ఇక్కడ టెంపుల్ అయితే కొంచెం పైన శిఖరం అనేది అవపడుతుంది, గోపురం అనేది. ఇక్కడ ఈ కమాన్ ద్వారా అదైతే అవపడడం లేదు, పైది ఒక్కటే అవపడుతుంది. నైట్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. టెంపుల్ అయితే సేమ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి మేమైతే ఇలా అన్నదానానికి అయితే వచ్చాము. చెప్పాను కదండి, నైట్ అయితే ఎలాంటి భోజనం ఉండదు, టిఫిన్ అయి ఉంటుంది. ఇక్కడ మాకైతే ఉప్మా పెట్టారండి. ఉప్మాలోకి అలాగే పల్లీ చట్నీ అయితే పెట్టారు. చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా సరే తిరుపతి వెళ్తున్నప్పుడు srikalahasti ని కూడా దర్శనం చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే దారి కొంచెం రెండు డిస్టెన్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి. అలాగే చాలా బాగుంటుందండి టెంపుల్ కూడా, చాలా అంటే చాలా పెద్దది, ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి కాణిపాకం కూడా చాలా దగ్గర ఉంటుంది. కానీ కాణిపాకం వచ్చేసి 100 కిలోమీటర్స్ ఉంటుంది. కొంచెం డిస్టెన్స్ ఎక్కువ అన్నట్టు కాణిపాకానికి. కాణిపాకం గోల్డెన్ టెంపుల్ ఇవైతే దగ్గర ఉంటాయి. మీరు srikalahasti ని దర్శనం చేసుకున్న తర్వాత ఇవైతే వెళ్ళొచ్చండి. మనకు టైం అనేది మిగులుతుంది. ఒకవేళ మీరు వన్ డే ఉండాలనుకున్నా కూడా ఇక్కడ రూమ్ తీసుకొని వాటికైతే తిరిగేసి రావచ్చు. చాలా బాగుంటుందండి టెంపుల్స్ అయితే. ఇక్కడ మేమైతే ఇక తినేసి ఇక మళ్ళీ రూమ్కి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ వచ్చేసి మాకు 6కి అలా వచ్చేసి మాకు ట్రైన్ అయితే ఉందండి. ఇక మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి మేము పొద్దున్నే బయలుదేరాము srikalahasti స్టేషన్కి అయితే. ఇక్కడ టెంపుల్ దగ్గర నుంచి స్టేషన్కి అయితే ఒక్కొక్కరికి వచ్చేసి 30 తీసుకుంటారండి. మేము ముగ్గురికి కలిపి 100 అయితే ఇచ్చాము. వాళ్ళు ఆటోలు అయితే ఉంటాయి, ఎక్కడికంటే అక్కడ తీసుకొని వెళ్తారు. ఇందాక చెప్పాను కదండి, పాము, సాలేడు అలాగే ఏనుగు ఈ మూడు కలిసి శివుడికి పూజ చేస్తాయి. పూజలు చేయడం వల్ల వాటికైతే ముక్తి రావడం వల్ల srikalahasti అనే పేరు వచ్చింది.
ఇందాక చెప్పాను కదండి, ఇక్కడ భజన చేస్తూ ఉంటారని చెప్పేసి అని, ఇదే మండపం అన్నట్టు టెంపుల్కి ఆపోజిట్లో ఉంటుంది. అలాగే ఇక్కడ షాపింగ్ కూడా చాలా బాగుంటుంది, నైట్ షాపింగ్. కానీ మనం చూసి మాట్లాడుకోవాలి, వాళ్ళైతే విపరీతంగా రేట్లు అనేది అయితే చెప్తూ ఉంటారు. ఇక్కడ మేమైతే మార్నింగ్ వచ్చేసి 5:30 అలా 5కి అయితే మార్నింగ్ లేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నామండి. మాకు 6కి అలా ట్రైన్ అయితే ఉంది. 6కి అయితే ఇక srikalahasti రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. అంతే అండి, వ్లాగ్ అనేది ఇక్కడితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోకి మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకైతే ఇలానే ఉండాలండి. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి మాత్రం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.